ఓం నమో వెంకటేశయ్య రేటు పుట్టినరోజు చేసుకుంటున్న మా స్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య ఆ ఆయుర్వే ఆద ఉండాలని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కుకోటి నుంచి తెచ్చుకుంటున్నాను రాబో రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుని వేడుకుంటున్నాను నా ప్రధాన కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని అదేవిధంగా కొనిదల కుటుంబం మొత్తం నాగబాబు సార్ నాగబాబు అన్నయ్య రామ్ గారు ప్రతి ఒక్కరు అందరూ ఆయుర ఆయుర్వేలతో ఉండాలని మెగా ఫ్యామిలీ మొత్తం బాగుండాలని ఈ మొక్కులు తీర్చుకుంటున్నాను అన్నయ్యకి ముందస్తుగా అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు గతంలో మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ పెట్టక ముందు పెట్టినప్పటి నుంచి వరుసగా కొన్నిదేల ఫ్యామిలీ బాగుండాలనేసి ప్రతి ఏ ఏడాది ఈ అంగప్రదేశ్ అంగప్రదేశంతో కొండకి పులిదండాలతో వెళ్తున్నాను నా కోరిక పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని అన్నా అదే నా ప్రధాన కోరిక ఇది ఇది వేరే సార్లు చేశాను ఇది ఏ ఒకసారి కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి కూడా వచ్చింది ఏరకతో చాలా సంతోషంగా ఉంది గతంలో చిరంజీవి గారు కూడా గెలవాలి నాలుగిటి నుంచి ఉల్దంగాలతో మా బయలుదేరను గెలిచారు అదేవిధంగా తెలుపు నుంచి పార్టీ స్థాపించాలని పోటీ చేయాలని కూడా ఇండియా ప్రకటించాను రాజకీయాల్లో ప్రకటించాలి అదే అదేవిధంగా తిరుపతిలో పార్టీ సాధించారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మ ప్రకృతి వైపరీత్యంలో మెగా ఫ్యామిలీ దేశంలోనే ప్రపంచంలోనే మెగా ఫ్యామిలీ ముందుంటుంది కాబట్టి మెగా ఫ్యామిలీ కొన్ని కొన్ని ఫ్యామిలీ మొత్తం బాగుండాలని నేను కోరుకుంటున్నాను నా భగవంతు 노다다 놀다, 다 놀다, 다 놀다, 다 놀다, 다다다다다다 고 o 다고 n 다고 b 다고 i 다고 a 다